ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ముందుగా నమస్కారాలండి. నిన్న జరిగిన స్థానిక సంస్థల మండల పరిషత్ ఎలక్షన్లలో నేను పుల్లలచెరువు మండల ఉపాధ్యక్షులుగా ఎన్నికవడం జరిగింది. నేను మొదటిగా పుల్లలచెరువు మండలం మల్లాపాలెం ప్రాదేశికం నుంచి ఎంపీటీసీగా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలను కూటమి ప్రభుత్వం నాయకులు మండల స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, ఎన్నో ప్రలోభాలకి గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి, మరి ఈ రకంగా వాళ్ళని ఏదో రకంగా మభ్యపెట్టి వాళ్ళ వైపు తిప్పుకొని మరి వాళ్ళ అభ్యర్థులు పదవులు దక్కించుకోవాలని నిన్న చేసినటువంటి కుటిల ప్రయత్నాలు విఫలమయ్యాయని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ముఖ్యంగా పుల్లలచెరువు మండలంలో వాళ్ళకి బలం లేనప్పటికీ కూడా మరి ఏదో రకంగా వాళ్ళని మభ్యపెట్టి, లేదంటే ఆశ చూపి ఎంపీపీ, వైస్ ఎంపీపీ పదవిని వాళ్ళు దక్కించుకోవాలని చూశారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు మరి ఎంతో ధైర్యంగా వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటుకుంటూ నాకు మద్దతు ఇవ్వడం ద్వారా నేను ఈ ఎలక్షన్లో గెలవడం జరిగింది. ఇక్కడ సంఖ్యాబలం లేకున్నను వాళ్ళు లాటరీ స్థాయికి తీసుకొచ్చారంటే వాళ్ళు చేసినటువంటి ఆ యొక్క అరాచకం ఏ స్థాయికి వచ్చిందో ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి సార్. ఎర్రగొండపాలెంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు పెద్దలు, వారి యొక్క ఆ ప్రోద్బలమైతేనేమి, వారు మాకిచ్చినటువంటి ఆ మనోనిబ్బరమైతేమి నిజంగా మా యొక్క ఈ యొక్క విజయానికి తోడ్పడిందని చెప్పి నేను భావిస్తున్నాను, మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ నియోజకవర్గంలో వారు శాసనసభ్యుడిగా ఎన్నికైన తక్కువ కాలంలోనే నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మరి తిరోగమనం ఆయన చేస్తున్నటువంటి ఆ యొక్క కృషి అభినందనీయమని చెప్పి వారు మాకు స్ఫూర్తి. ఆ స్ఫూర్తితోనే మా ఎంపీటీసీలు ఎవరు కూడా వారు పెట్టిన ప్రలోభాలకు లొంగలేదు, వారు పెట్టిన ఆ యొక్క భయభ్రాంతులకు ఎవరు కూడా గురి కాలేదని చెప్పి తెలియజేస్తున్నాను. మరి మా మండలంలో ఉన్నటువంటి నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా కృషి చేయబట్టే నేను ఈరోజు పుల్లలచెరువు మండలం వైసీపీ పదవిని దక్కించుకోగలిగానని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాను. మనం చూస్తే ఒక్కసారి రాష్ట్రంలో ఈ యొక్క 9 నెలల పరిపాలనలోనే ఈ కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత వచ్చిందనటానికి నిన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల ప్రజలకు నేను నా శాయశక్తుల వచ్చే మండల గ్రాంట్లో నుంచి ఏ పదవినైనా సరే దాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా, అది దుర్వినియోగం కాకుండా దీన్ని ప్రజల కోసమే, గ్రామాల అభివృద్ధి కోసమే దీన్ని అభివృద్ధి చేయడానికి పాటుపడతానని చెప్పి నా వంతుగా దీంట్లో ప్రముఖ పాత్ర పోషిస్తానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి నాకు ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చినటువంటి మా ఎంపీటీసీలకి మరి ఒకసారి నా యొక్క కృతజ్ఞతలు. అలాగే నన్ను మరి మా మండల నాయకులు వెన్నుతట్టి ప్రోత్సహించి మరి నీకేమి కాదు, నువ్వు వైస్ ఎంపీపీ అవుతావనే ఒక మనోనిబ్బరాన్ని కలుగు చేసినటువంటి మండల నాయకులకు, ఇంకా ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు, మరి ఆయన మేము సార్ అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు, మరి మనం ఎలా అవుతామంటే మీరు ఏ పరిస్థితుల్లో ఎవరి ప్రలోభాలకు లొంగాల్సిన అవసరం లేదు, ఎవరు పెట్టే ఆ యొక్క మేము ఇబ్బందులకి మీరేం భయపడవద్దు, మీ వెనకాల నేనున్నాను, మీకు ఇబ్బంది లేదు, మనందరి వెనకాల మన జగనన్నున్నాడు, మీరు నిర్భయంగా ముందుకెళ్ళండి, విజయం మనదే అని చెప్పి వెన్ను తట్టి ప్రోత్సహించినటువంటి మా ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ గారికి సందర్భంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు. మరి శుభ.